This is well fertigations, mid crop, amazing practices. So ప్రాపర్గా ఫర్టిగేషన్ చేసుకోవాలి. ప్రాపర్ ఫర్టిగేషన్ చేసుకుంటే క్రాప్ అనేది ఏంటంటే అల్టిమేట్గా నీకు సక్సెస్ వెళ్తూ ఉంటుంది అనమాట. చూడండి ఈ విధంగా అది ఎక్సలెంట్ ఫ్రూటింగ్. సో ఈ విధంగా మనము సరైన కేర్ తీసుకొని చేసుకుంటే మనకి మంచి దిగుబడులతో పాటుగా చెట్లు చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయో, సైజులు కానీ పర్ఫెక్ట్ క్వాలిటీ చూడొచ్చు మీరు. సో దానిమ్మలు ఏంటంటే తమాషా main fertigations, caring, proper sprays. చూడండి ఒక్క మచ్చ కానీ డాట్స్ కానీ ఏమీ లేవు. సో మన నవీన్ గౌడ గారిది అనమాట క్రాప్. సో ఈ విధంగా ఏంటంటే మనం ఏదైనా కేరింగ్ చేసుకుంటేనే ప్రాపర్గా చేయొచ్చు. సో fruit set mid crop. So ఇప్పుడు కనీసం రోగాలని చెప్పమ్మా.
రోగాలు ఏం తక్కువ.
నువ్వేం మాట్లాడొద్దు, నేను పెట్టనులే కానీ, నీ వీడియో చేయలే కానీ ఇక్కడ ప్రజెంట్ ఏం రోగాలు ఉన్నాయి, దీనికి ఏం మందులు కొట్టి అది చెప్పు నాకు, అంతే.
కాదబ్బా,
ఏం చెప్పొద్దు నాకు.
ఏం రోగాలు ఏం లేవురా,
రోగాలు రప్పిమని కాదు, ఉన్న రోగాలకి ఏం స్ప్రే చేయొచ్చు అని చెప్పు అంతే.
రోగాలు ఏం లేవురా.
లేనట్టేనా? ఇంత బాగా క్రాప్ తీసి భయపడతాయా నువ్వు?
ఏమి లే, భయం ఏం లేదురా.
ఇంత బాగా తీసావా క్రాప్? ఏమైనా అసలు ఎవరి దగ్గర ఇంత క్రాప్ లేదు, ఒక్క మచ్చ లేదు, ఒక్క కాయలకి చిన్న మచ్చలు కూడా లేవు.
ఓ
ఇప్పుడు దీన్నే ఏమంటారన్నా మీరు?
పోయింది అది సర్కస్ పొర.
అన్న ఇదేమంటారు మీరు దీన్ని? ఇది సర్కోస్పర్ ఇంతే ఉంటుంది అంటే
ఓ ఇంకా ఎక్కువ ఉండే ముందు కొట్టే కంట్రోల్ అయ్యింది.
బాగానే కంట్రోల్. ఏం చేశారు దీనికి?
సర్కాస్ పడిస్ సర్కాడిస్ ప్లస్.
సర్కాస్ ప్రొడ్యూస్, సర్కాడిస్ ప్లస్. ఇది సర్కోస్పర్ బాగా పనిచేసింది, కరెక్ట్. ఇది మీరు పోయినసారి ఆల్రెడీ మాకు ప్రిఫర్ చేస్తారు. ఇదే ఉంటారన్నా మీరు? ఇది ఇక్కడ వచ్చింది చూడండి లోపల.
అది అది ఇది రాపాడింది, ఇది లోగా చెట్టు రాపాడింది ఇదిరా.
లేదు లేదు దీని అంతే అంట, వేరేం ప్రాబ్లం అంట. సర్కాస్ ప్రొడ్యూస్ బట్టి ఇంకేమున్నాయంట ఇక్కడ?
ఇంకేం లేదు మా దాంట్లో.
బాగానే తీశారు, చాలా బాగా కొట్టావు బాగా. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం ఇబ్బందులు పడలేదు కానీ మీరు రేటే నీకు దెబ్బ కొట్టింది. సర్కోస్పర్ ఎందుకు వచ్చింది అంటానా?
అది క్లైమేట్ వేరియేషన్ అయితే
క్లైమేట్ వేరియేషన్ అంట. బ్లైట్కి ఏం చేశారు మరి?
బ్లైట్ ఏం లేదు మా దాంట్లో.
మామూలు బ్లైట్ వస్తే ఏం చేశారన్న? రేట్ రాకుండా ఏం చేశారన్న? మీకు బ్లైట్ లేకుండా గ్రేట్ కదా ఇది.
లేదు, మాకేం లేదు, బ్లైటే రాలే.
రాలేదు అసలుకే.
లేదు.
నీకు ఆంత్రాక్నోస్ లేదు, అందరికీ ఆంత్రాక్నోస్ ఉన్నాయి. ఇదేమంటారన్నా? ఇది కూడా రాపాడింది అంట.
అది రాపాడింది, ఒక ముళ్ళు రాపాడింది.
అంతే, అది అర్థమవుతుంది అక్కడ క్లారిటీగా. మొగ్గలు రావాలంటే ఏం చేయాలన్నా అన్నయ్య?
ఉండే కదా
మొగ్గలు రావాలంటే ఏం చేయాలన్నా?
మొగ్గలు
బాగా జాస్తి మొక్కలు ఇట్లా రావాలంటే కొత్త వాళ్ళకి ఏం చేయాలంటావు నీ తెలివి ప్రకారం? బాగా రావాలంటే
వస్తుంది అంత.
చాలామంది ఆ మొగ్గలు అంటే బడ్స్
నేను మొక్కలు రాలేదా? మొగ్గల వాన వస్తే వచ్చాము,
ఓనర్ అంటే మామూలుగా ఇప్పుడు పంటకి వెళ్ళిన వాళ్ళకి రావాలంటే ఏం చెప్పొచ్చు నీ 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 నాలెడ్జ్?
వర్షాలు తక్కువైతే వస్తుంది.
అంటే నీళ్లు తక్కువ పెట్టాలంటారా? వాటర్ తక్కువ పెడితే సరిపోద్ది అంతేనా? మరి అక్కడక్కడ చిన్న చిన్న చెట్లు కూడా మరి పెట్టుకోపోయినా కొత్త ఏమన్నా? అక్కడ చిన్న చెట్టు డ్రై అయింది కాడ
మళ్ళీ పెడితే రాదు.
రాదంటారా?
రాదు రాదు రాదు.
వచ్చు. ఇప్పుడు ఈ అన్న ఈ ఫ్లవర్ డ్రాప్కి మీరు మామూలుగా ఏం చెప్తారు నా రికమెండేషన్స్? ఈ ఫ్లవర్ డ్రాప్ అవుతున్నా చూడండి,
వర్షం కోల్డ్ కోల్డ్ ఎక్కువ, కోల్డ్ అయితే వస్తుంది, రాలిపోతుంది.
అన్ని వర్షమే, కోల్డ్ ఎక్కువ కాదనమాట, కాకూడదు, కోల్డ్ రాకుండా చూసుకోవాలి.
కోల్డ్ కాకుండా కాదు, కోల్డే వాతావరణం.
ఇప్పుడు మీ రెస్ట్ పీరియడ్లో మీరు ఏమన్నా రికమెండేషన్ ఏం చెప్తారు మామూలు రైతులకి?
ఈ రైతు గారు చాలా తెలివి కల్లోడు, the best farmer. So అదేవిధంగా ఆల్రెడీ కోత అయిపోయింది, అంటే ఫస్ట్ కోత దాదాపుగా సేల్ చేసేసారు ఆల్రెడీ. సో ఇది రిమైనింగ్ ఏంటంటే ఎక్కడైతే కొంచెం కొంచెం వెనకబడ్డాయో ఆ కాయలు మీరు చూస్తున్నారు. చాలా బాగా the best performance చేసిన తోట ఇది. చాలామందికి ఏంటంటే బ్లైట్ ఎందుకు వస్తుంది, రకరకాల రోగాలు అవి ఇవి మనిషిని ఏంటంటే కొంచెం ఇబ్బంది పెడతాను ఈ సంవత్సరం. మీరు చూడండి, ఈ పొలంలో బ్లైట్ అనేది లేదు, బ్లైట్ అనేది లేదు. చూసుకోండి, మీరు గమనించండి, బ్లైట్ అనేది 100% లేదు ఈ తోటలో.
ముఖ్యంగా ఏంటంటే బ్లైట్ అనేది కింద వాటర్ షూట్స్ అనేవి జెన్యున్గా తీసేయాలి. మీరు చూడండి, ఈ తోటంతా చూడండి, కింద వాటర్ షూట్స్ చాలా నీట్గా ఉంచాడు, చాలా నీట్గా ఉంది చూడండి మీరు. కానీ ఎక్కడైతే చెట్టు పైన లేత ఆకులు, లేత కొమ్మలు వస్తూ ఉంటాయో దాన్ని తప్పక తీసేయాలి. లేకపోతే మటుకు బ్లైట్ అనేది వచ్చుద్ది అనమాట. కానీ ఎప్పుడైతే క్రాప్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ 3 మంత్స్ మటుకు మీరు ఆ టెండర్ లీవ్స్ అంటే లేత ఆకు కొమ్మలు ఖచ్చితంగా ఉంచుకోండి. ఎందుకంటే క్రాప్ అనేది మేల్ పడుద్దా ఫీమేల్ పడుద్దా కన్ఫ్యూజ్. మేల్ ఎక్కువ పడితేనేమో ప్రాబ్లం, ఫీమేల్ పడితే మంచిది. సో దాన్ని మనం బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఫస్ట్ 3 మంత్స్ ఈ చిగుర్లు అనేవి, లేత చిగుర్లు అనేవి చెట్టు మీద ఖచ్చితంగా ఉంచుకోండి. ఇది ప్రాక్టికల్గా ఈ యొక్క తోట గురించి చెప్తున్నా మీకు. ఒకవేళ మీకు బాగా హ్యాపీ అన్నీ పడ్డాయి, మంచిగా ఫీమేల్ పడ్డాయి అనుకుంటే ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత మీరు స్లోలీ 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 ఆ టెండర్ లీవ్స్ అనేవి అంటే లేత కొమ్మలు, లేత చిగుర్లు, ఎస్పెషల్లీ లేత చిగుర్లు, ఆ లేత చిగుర్లు కనుక మీరు తప్పక తీయకపోతే ఖచ్చితంగా బ్లైట్ వచ్చింది. బ్లైట్ వచ్చేది కేవలం వాతావరణం కాదు, అబద్ధం అది. బ్లైట్ వచ్చేది కేవలం ఆ చిన్నటి సన్నటి చిగుర్ల యొక్క మొలల నుంచి బ్లైట్ వస్తుంది. మీరు ట్రై చేయండి, నా మాట మీరు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. మీరు నేను చెప్పింది ఫాలో చేయండి. 100% మీరు మీ పెట్టుబడులే కాదు, మీ టెన్షన్సే కాదు, అన్నీ తగ్గించేస్తారు. ఎప్పుడైతే టెండర్ లేత చిగుర్లు, కొమ్మలు కాదు నేను చెప్పేది, కొమ్మలు కూడా లేతవి ఉంటాయి, లేత కొమ్మలు ఉంటాయి, లేత చిగుర్లు ఉంటాయి, చిగురుటాకులు కూడా ఉంటాయి. వీటన్నిటిలో గమనించుకోండి 3 రకరకాలు దీంట్లో. ఆ టెండర్ లీవ్స్ అనేవి కనుక మీరు తీసేస్తే మీరు బ్లైట్ నుంచి ఖచ్చితంగా విముక్తం అవుతారనమాట. ఈ ప్రాక్టికల్గా ఈ తోట చూపించే ఎందుకంటే జీరో బ్లైట్.